ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని ఉన్నాడు కదరా రామన కోసం చింతమనే ఉన్నాడు కదా కోసం చింతమనే ఎందుకని జెండందుకొని ముసుపు జెండందుకొని వచ్చాడు పదరో రోమన కోసం మన చింతమనే జైను తూ అది గో పులి పెట్టూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా జాతలో లే కదిలింది జనమే తన వెంట పండగ ప్రభాకర్ అన్న ఉంటే ప్రతి ఇంట ఎందుకని మనకెందుకని చింతలు ఎందుకని ఉన్నాడు కదరా మన కోసం చింతమనే ముప్పై ఏళ్ళుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు పేదవాడి బాధలు తెలుసు రైతు కాయ కష్టము తెలుసు నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు కార్యక్రమానికి గురి చేసినటువంటి నెల్లూరు ఎమ్మెల్యే గారు మన శ్రీ శ్రీ పెద్దమైన ప్రభాకర్ గారు నా చదువు పరగాలి అనేటువంటి తెలియజేస్తున్నాను చాలా ఆనందదాయకంగా ఉదయం రోజు తర్వాత ప్రమాదకర ఆయన ఇందులోనే ఇక్కడ స్మూర్తి ఏర్పాటు జరిగింది స్మూరి ఏర్పాటు చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా నేను నీటి వస్తుంది ఈ స్మూర్తి ఉన్నది అట్లాగే మైతులు వచ్చిన ఎవరో పెట్టాలని చెప్తున్నా కృష్ణ గారిలో కూడా ప్రభుత్వం ఒక నిబంధన పెట్టింది పోలవరో ప్రాజెక్టులో కానీ పర్సన్లో కానీ వచ్చాక అనేది ఇప్పుడు అన్నింటిలో ప్రస్తుతం ఫస్ట్ అంటే వాళ్ళవరం మొదలైన చాలా మొట్టమొదట ఈ నీళ్లు తీసుకునేటువంటి హక్సెచ్చింది మన పద్నాలుగు దగ్గర ఏర్పాటు చేసినటువంటిలో వీరు కాక గత ఐదేళ్ళు ఏడు సరిగ్గా వీలు లేకపోయారు అది వారి యొక్క మాలన ఓడి మీరుగా రెండు వేల ఇరవై ఆరు తర్వాత మూడు వందల అరవై ఐదు ప్రజల యొక్క ప్రభుత్వం ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం ఓటమి ప్రభుత్వం రైతుల చదువుకునే రైతాంగానికి ఏ రకమైనటువంటి లోటు ఏ విధంగానూ కూడా ఈ ప్రభుత్వం ఉన్న ఏర్పడకూడదనేది ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం వాళ్ళ యొక్క మనోభావాలను బట్టే ఈ రోజు ఈ యొక్క రాష్ట్ర పరిపాలన అంతా కూడా కొనసాగుతూ ఉంది దీన్ని సహకరిస్తున్నటువంటి రైతాంగానికి ప్రజలకు మూడు పార్టీల యొక్క నాయకులకు అధికారులకు ముఖ్యంగా మేము చేసేటువంటి ప్రతి మంచిని ప్రజలకు తెలియజేసేటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ కొద్దిగా లేట్ అయిపోయినప్పుడు కూడా ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకునే మరి కాలంలో జరిగింది ఏదైతే దీనికి మెయిన్ ఆయన అయినటువంటి కృష్ణ డెల్టా స్టెబిలైజ్ అవ్వకుండా మేము తీయటం ధర్మం కాదు మా పక్కన ఉన్న ముందు దానికోసమని ఏర్పాటు చేసినటువంటి కాలం కాబట్టి వాళ్ళకి సరిపడా నీళ్లు ఉన్నాయని చెప్పి చెప్పిన తర్వాతే మంత్రి గారి యొక్క అనుమతితో మరి ఈ రోజు రెండు చోట్ల కూడా నీళ్లు తీయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఈ ఒక్క కాలం ద్వారా పదివేల ఎకరాలకి శాశ్వతంగా ఈ భూమి ఈ ఆకాశం ఈ పోలవరం ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్ననాలు శాశ్వతమైనటువంటి హక్కుని గత పట్టిసీమ కాలం చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ వెంటర్ను శాంక్షన్ చేసి వీళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అప్పుడు కూడా నేనే ఆనాడు ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి ఉమాగారు పుల్లారావు గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ నేను కలిసి మరి దీన్ని ఓపెన్ చేయడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తాం మరలా ఆ రోజు నాటి నుండి ఈ రోజు నాటి వరకు దీనికి టికాణా లేదు ఈ ఐదేళ్లు దీన్ని తీర్స్తారా తీరాని చూసుకుంటూ పోతే తప్ప దీన్ని తిప్పినోడు కానీ తీర్దామని ఆలోచన ఉన్నాడు కానీ ఒక్కరంటే ఒక్కరి కూడా లేడని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు